నమస్తే, welcome to our channel. Andhra Pradesh మద్యం కుంభకోణానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ అంతా కూడా ఆఫ్రికాలో రచించారా? మరి అసలు మొత్తానికి వైఎస్ కుటుంబానికి ఆఫ్రికా వ్యాపారానికి సంబంధం ఏంటి? మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్ లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ్ముడు అయినటువంటి వైఎస్ అనిల్ రెడ్డి పిఏని సిట్ అధికారులు విచారించారు. మరి సిట్ అధికారుల విచారణలో ఆయన ఫోన్లో కీలక డేటా అంతా కూడా దొరికిందని, ఆఫ్రికాలో ఏ విధంగా వీళ్ళు మాఫియా చేశారో అంతా కూడా బయటకు వస్తున్నట్లుగా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి అసలు ఈ మద్యం లింకులు, ఆంధ్రప్రదేశ్ మద్యం లింకులు అన్ని కూడా ఆఫ్రికాలో బయటపడ్డాయా ఏంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే.
అసలు వైఎస్ కుటుంబానికి ఆఫ్రికా వ్యాపారానికి సంబంధం ఏంటి సార్? ఈ అడుగులే మద్యం కుంభకోణానికి ఆఫ్రికాలోనే ఈ మాస్టర్ ప్లాన్ అంతా రచించారంటారా, ఏమంటారు?
వైఎస్ అనిల్ రెడ్డి పిఏ దేవరాజుని విచారణ చేస్తున్నారు. అతని ఫోన్లో వాట్సాప్ మెసేజ్లు రిట్రీవ్ చేశారు. అవన్నీ చూస్తే అనేక విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. ఓకే, గాట్ it, received, ఇట్లా మెసేజ్లు ఎవరు అనిల్ రెడ్డి పిఏ పంపినటువంటి మెసేజ్లు అటు మరి బాలాజీ గోవిందప్పకి కానీ, లేకపోతే ఇటు ధనుంజయ రెడ్డికి కానీ, ఆ బూనేటి చాణక్య, కసిరెడ్డి రాజ్, వీళ్ళందరి వ్యాపార లావాదేవీల్లో ఆఫ్రికా అంశం కొత్తగా బయటకు వచ్చింది. అంటే అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి వాళ్ళ మేనమామ సిసి రెడ్డి ఆఫ్రికాలో వాళ్ళ మైనింగ్ వ్యాపారాలు, లేకపోతే లిక్కర్ వ్యాపారాలు, రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ. ఆ రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ ఎప్పుడు పెట్టారు అంటే ఇక్కడ తయారైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జే బ్రాండ్లు, ఈ విషం, ఇక్కడ మనుషులు చనిపోవడం, ఇక్కడ లివరు కిడ్నీస్ దెబ్బతినడం, ఇది ఒక హ్యూమన్ ట్రాజడీ అయితే దీన్ని మించిన హ్యూమన్ ట్రాజడీ ఆఫ్రికాలో జరిగిందా? 20 ఏళ్ల క్రితం మరి అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి వ్యాపారాలు అక్కడ ఎలా ప్రారంభించారు? అక్కడ క్యామరూన్లో, ఘనాలో, ఐవరీ కోస్ట్లో, టాంజానియాలో అసలు వీళ్ళు ఆఫ్రికాలో ఎలా సెటిల్ అయ్యారు? ఇప్పుడు సునీల్ రెడ్డి కానీ అనిల్ రెడ్డి కానీ వాళ్ళ మేనమామ ముందు సిసి రెడ్డి ఆఫ్రికా బిజినెస్ల యొక్క గుట్టుమట్లన్నీ వీళ్ళకి నేర్పాడా? అక్కడ మైనింగ్ బిజినెస్లో ఎంటర్ అయ్యాడా? అక్కడ వజ్రాల వ్యాపారం, లేకపోతే అక్కడ ఇక ఇతర ఖనిజాల వ్యాపారంలో వీళ్ళు వేళ్ళు ఊనుకోవడం. ఏది ఇక్కడ తీసుకున్నట్లయితే నీకు అనిల్ రెడ్డి, ఆయనకు వచ్చేసరికి మనం షిలో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అతని కంపెనీలన్నీ కనుక తీసుకున్నట్లయితే SIPL, తర్వాత అక్కడ మరి work easy space solutions private limited, Khana Exim private limited, లేకపోతే Indo Rocks LLP, Shiloh infra ventures LLP, Sri Govindamma mills private limited, forest Simplex private limited, Transel biologics private limited, ఇవన్నీ కూడా అనిల్ రెడ్డి కంపెనీలు. అతని డిన్ అనేది ఇవాళ ఇక్కడ చర్చనీయాంశమైంది. Anil Reddy DIN number 00967062. అంటే ఇప్పుడు ఇక్కడ సిట్ మరి అనిల్ రెడ్డి పిఏని పట్టుకోవటం ఏంటి, దక్షిణాఫ్రికాలో వ్యాపారాలన్నీ బయటికి రావటం ఏంటి? ఇప్పుడు ఇందులో ఈడీ ఎంటర్ కావాలి. ఆల్రెడీ సిట్ ఎప్పటికప్పుడు ఈ సమాచారం, ఈ వివరాలు ఈడీకి తెలియజేస్తుంది. ఇప్పుడు సిబిఐ ఆయన మరి డైరెక్టర్ కూడా వచ్చాడు, నిన్న ఇక్కడే ఉన్నాడు, ఇవాళ ఇక్కడే ఉన్నాడు. ప్రవీణ్ సూద్ నిన్న శ్రీశైలం వెళ్ళాడు, కొంచెం ఏదో అస్వస్థత పాలైనట్టున్నాడు, ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాడు. అంటే ఇక్కడ సిబిఐ ఎంటర్ అయింది. అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు బీఆర్ఎస్ బెంబేలు ఎత్తుతోంది, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ బెంబేలు ఎత్తుతోంది. అసలు ఇదంతా నీకు కృష్ణదేవరాయలు బయటపెట్టాడు. ఎప్పుడైతే లోక్సభలో కృష్ణదేవరాయలు సునీల్ రెడ్డి పేరు తెచ్చాడో, సునీల్ రెడ్డి ఇప్పుడు ఈ చెప్పిన కంపెనీలకి కో ఫౌండర్, కొన్నిటికి ఎండీగా ఉన్నాడు. అతను 4000 కోట్లు మనీ లాండరింగ్ చేశాడు అని కృష్ణదేవరాయలు ఆధారాలతో సహా లోక్సభలో బయటపెట్టడం కాదు, అమిత్ షాకి ఇచ్చాడు అన్నారు. ఒక్క దుబాయ్కే 2000 కోట్లు మనీ లాండరింగ్ జరిగిందన్న సునీల్ రెడ్డి, ఇప్పుడు ఈ అనిల్ రెడ్డి, నీకు ఇసుకలోనూ వీళ్లే, మద్యంలోనూ వీళ్లే. ముడుపులు మద్యంలో రోజుకు 2 కోట్లు వసూలు చేశారు, నెలకు 60 కోట్లు, ఏదో 3600 కోట్లు అన్నారు. ఇసుకలో రోజుకు 8 కోట్లు వసూలు చేశాడు అనిల్ రెడ్డి. జేపీ వెంచర్స్ అనేది డమ్మీ, టర్నకీ అనేది డమ్మీ. ఆ జీవీకేసీ వెనుకున్నది ఇతనే, ప్రతిమ వెనుకున్నది ఇతనే. రోజుకి 8 కోట్లు అంటే వీళ్ళకి 2 కళ్ళు అన్నమాట. ఏది శాండ్ మాఫియా ఒక కన్ను, లిక్కర్ మాఫియా ఇంకో కన్నుగా వీళ్ళు యథేచ్ఛగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎక్కడా, ఆఫ్రికా ఎక్కడా, అక్కడ మైనింగ్ లిక్కర్, ఇక్కడ మైనింగ్ లిక్కర్. కొత్తగా chevireddy bhaskar reddy వచ్చాడు దీంట్లో. ఆ వెంకటేష్ నాయుడు, ప్రద్యుమ్న రియల్టర్, వీళ్ళు మరి టాంజానియాలో, జింబాబ్వేలో మైనింగ్ బిజినెస్ అని, అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ అని వాళ్ళతో పాటు తిరిగినాడు. ఆ ప్రణయ్ ప్రకాష్ చెప్పాడు, నేను వాళ్ళతో పాటు హోటల్లో కూడా ఉన్నాను. అంటే అటు టాంజానియా, ఇటు ఐవరీ కోస్ట్, ఆ తర్వాత ఘనా, జింబాబ్వే, మొత్తం ఆఫ్రికా దేశాలన్నిటిల్లో వేళ్ళు నుక్కుపోయారు. అక్కడ జనాన్ని చంపేశారు. అక్కడ వాళ్ళ యొక్క హెల్త్ పాడైంది ఈ మందుల వల్ల. ఏది లివర్ దెబ్బతింది, కిడ్నీస్ దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ జే బ్రాండ్స్ తయారీ వెనుక అనిల్ హస్తం ఏంటి, సునీల్ హస్తం ఏంటి, డిస్టిలరీల కబ్జాలు, mithun reddy పాత్ర. ఇప్పుడు ఆ సజ్జల శ్రీధర్ రెడ్డిని అడ్డం పెట్టుకుని మొత్తం డిస్టిలరీలన్నీ కూడా రింగ్ చేసి, అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, అటు రెడ్ శాండల్ స్మగ్లర్స్ని ఇందులో దించారు. ఇది ఆ విజయానంద రెడ్డి అని అతన్ని పట్టుకొచ్చి, అతనేంటి వెల్ టాస్క్ ఏదో ఫుడ్స్ అండ్ బేవరేజెస్ అనే బోర్డుతో ఒక కంపెనీ అక్కడ నిఖిలానంద అపార్ట్మెంట్ దగ్గర సిట్ వెళ్ళింది. లోపలికి వెళ్ళి చూస్తే 9 కంపెనీలు బయటపడ్డాయి. ఆ 9 కంపెనీలు ఎవరి? chevireddy bhaskar reddy కొడుకు మహిత్ రెడ్డి, ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇన్ఫ్రా అంటే కేవీఎస్ ఇన్ఫ్రా, దానికి కూడా స్వామివారి పేరు పెట్టారు. లేకపోతే అక్కడేంటి నిఖిలానంద లాజిస్టిక్స్, నిఖిలానంద డెవలపర్స్, అవి ఎవరివి? రెడ్ శాండల్ ఆయన విజయానంద రెడ్డి. ఇప్పుడు ఈ చెవిరెడ్డి మరి నీకేదేంటి CMR, Chevireddy Munreddy Rosamma infra, Chevireddy Munreddy Rosamma developers projects, ఈ కంపెనీలన్నీ నీకేం చేశారు? అసలు అల్లి బిల్లిగా అల్లేశారు. డొల్ల కంపెనీలు, వాటికి బోర్డు లేదు. ఆ బోర్డు ఉన్న కంపెనీ ఏమో ఆర్ఓసిలో రిజిస్టర్ కాలేదు, దానిపైన డిన్ నంబర్ అది బోగస్. ఇట్లా ఇప్పుడు chevireddy bhaskar reddy ఏమంటాడు, అసలు రామరావు నాకు అసలు ఏం తెలియదు అంటాడు. ప్రద్యుమ్నకి నాకు సంబంధాలు లేవు అన్నాడు. మరి ప్రద్యుమ్న డైరెక్టర్గా ఆ బీమ్ స్పేస్ ఎల్ఎల్పి నిన్న అక్కడ స్పష్టంగా కనపడింది. వీళ్ళ ముగ్గురు అందులో డైరెక్టర్లు, సజ్జల భార్గవరెడ్డి, చెవిరెడ్డి మహిత్ రెడ్డి, ప్రద్యుమ్న. అంటే ఎట్లా ఇందులో నుంచి మేము ఒడ్డున పడాలి, దీన్ని మళ్ళా చంద్రబాబు మీదకి ఎలా తోయాలి, లోకేష్ మీదకి ఎలా తొయ్యాలి? వాళ్ళు ఏమైనా మద్య వ్యాపారం చేశారా? చంద్రబాబు లోకేష్ డిన్ నంబర్లు ఏమైనా ఉన్నాయా? అంటే బ్యాంక్ అకౌంట్ లేదంటాడు. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. డిన్ నంబర్ ఉందా లేదా? బ్యాంక్ అకౌంట్ లేకుండా కంపెనీ ఎలా పెట్టాడు? నీ కొడుకు 4 ఏళ్లుగా ఆ కంపెనీలో డైరెక్టర్గా ఎలా ఉన్నాడు? మానుకోవాలి కదా. అంటే సూట్ కేసు కంపెనీలు, డొల్ల కంపెనీల్లో సజ్జల భార్గవరెడ్డి నిండా మునిగిపోయి ఉన్నాడు. వీళ్ళందరికీ ఆది గురు జగన్మోహన్ రెడ్డి.
సార్, ఈ AP liquor scam కి సంబంధించి అతి త్వరలోనే big boss Jaganmohan Reddy arrest అవుతారు అని చెప్పి పలు కథనాలు అయితే వస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కన్నా ముందు ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అరెస్ట్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
అంతే కదా. ఇప్పుడు ఏది ఇవాళ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఇందులో ముఖ్య పాత్ర, వాళ్లే బ్రోకర్లు. ఈ డబ్బంతా వీళ్ళందరి దగ్గర వసూలు చేసి ఇప్పుడు ఆ బూనేటి చాణక్య, లేకపోతే ఆ తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్, ఈ సైఫ్ అహ్మద్, ఈ డెన్లు ఉన్నాయి కదా. ఇప్పుడు హైదరాబాద్లో 7 డెన్లు, లేకపోతే ఇక్కడ ఒక 2 డెన్లు తాడేపల్లిలో, కట్టల కట్టల డబ్బులు. ఈ డబ్బులతోనే సినిమాలు తీశారు, ఈ డబ్బులతోనే రియల్ ఎస్టేట్ చేశారు, ఈ డబ్బులతో మైనింగ్ బిజినెస్ చేశారు. జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లోకి ఈ డబ్బులు వచ్చాయంటున్నారు. ఇప్పుడు ఏది ఆ భారతీ సిమెంట్స్లోకి డబ్బులు వచ్చాయన్నారు. భారతీ సిమెంట్స్ కార్యాలయంలో తనిఖీలు చేశారు, సోదాలు చేశారు, అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్క్లన్నీ స్వాధీనం చేసుకున్నారు. బాలాజీ గోవిందప్ప ఇన్వాల్వ్మెంట్, బాలాజీ గోవిందప్పది మరి ఇతనెవరు, ఈ అనిల్ పిఏ దేవరాజ్, అతనిది ఒకటే ఊరు. అసలు ఎలా ఇక్కడ నీకు లింకులన్నీ కూడా నీకు సింక్ అయినాయి అనేది అక్కడే కనపడుతున్న. దీంట్లో పరారయ్యారా? ఇప్పుడు అనిల్ రెడ్డి ఎక్కడున్నాడు, సునీల్ రెడ్డి ఎక్కడున్నాడు? ముందు వాళ్ళ కోసం వేట నడుస్తోందా? ఇప్పుడు అనిల్ రెడ్డి సునీల్ రెడ్డి అరెస్ట్ ముందు అంటున్నారు, జగన్ కన్నా ముందే ఈ అరెస్టులు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అనిల్ రెడ్డి సునీల్ రెడ్డి పట్టుకొస్తే తప్ప నీకు అసలు జగన్మోహన్ రెడ్డి లింకులు ఎస్టాబ్లిష్ కావన్నమాట. ఆఫ్రికాలో వ్యాపారాలు ఏంటి, ముందు వాటి గుట్టు తేల్చాలి. వాటిల్లో అనిల్ సునీల్ చేసిన అవినీతి ఏంటి, అక్రమాలేంటి, రాజశేఖర రెడ్డి హయాంలో వీళ్ళు మరి ఎంత డబ్బు అక్కడికి మనీ లాండరింగ్ చేశారు సిసి రెడ్డి ద్వారా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఇప్పుడు ఇంకెంత డబ్బు ఏ ఏ దేశాలకి వెళ్ళాయి, ఇదంతా బయటికి రావాలంటే అనిల్ రెడ్డిని విచారణకి పిలవాలి. సునీల్ రెడ్డి ఎక్కడున్నాడో ముందు వేట నడవాలి. అనిల్ సునీల్ వాళ్ళు చెప్పేటటువంటి నిజాలు ఎలా ఉంటాయి? జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో నుంచి ఇవాళ బయటేసేవాడు లేడనమాట. టోటల్గా జగన్మోహన్ రెడ్డి చుట్టూతా ఇవాళ మరి బిగుసుకుపోయాయి. ఇక దీంట్లో నుంచి అష్ట దిగ్బంధనం, అటు peddireddy mithun reddy, ఆ తర్వాత బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, లేకపోతే ఇప్పుడు ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, chevireddy bhaskar reddy, చెవిరెడ్డి మహిత్ రెడ్డి, మొత్తం అష్ట దిగ్బంధనంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా బయటకు వస్తాడు?
AP liquor scam కి సంబంధించి అష్ట దిగ్బంధనంలో జగన్మోహన్ రెడ్డి చిక్కుకున్నారని, మరి జగన్మోహన్ రెడ్డి కన్నా ముందే అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అరెస్ట్ అవుతుందని భావించవచ్చని, ఇక అనిల్ రెడ్డిని విచారిస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినవన్నీ కూడా బయటకు వస్తాయని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.